ఆధార్ కార్డు తెచ్చావా?
ఆడకు రమ్మన్నా.
ఆడదేమన్నా?
ముచ్చట రమ్మన్నా నెక్కాయ వచ్చింది.
ఆహా. అదేలే అదేలే. నంబర్ తెచ్చావా? ఆధార్ కార్డు తెచ్చావా?
ఫోన్లో నంబర్లు ఉన్నాయి, ఆధార్ కార్డు నంబర్లు ఉన్నాయి.
నంబర్ ఉన్నా పర్లేదు, నంబర్ చెప్తే చాలు.
అమ్మది నా దగ్గర.
నీది ఒక్కదే ఉంది, మగ పిల్లలదే.
నాది ఉంది అయితే.
మీది ఒక్కరిదే. పెద్దనాన్న నువ్వు తెచ్చావంటే?
అదిగో చూసుకో, సంచిలో ఉంది ఆధార్ కార్డు తెచ్చా.
ఆధార్ కార్డు ఎందుకు? కార్డు అవసరంలా, నంబర్ కావాలి.
కార్డు తెచ్చాను చూడు, చిన్నదే కానీ నేను శాంపిల్ తీపిచ్చా.
ఏంది యోగా డే సందర్భం అంటయ్యా మరి?
ఈరోజు మళ్ళీ మీటింగ్.
ఏదో చేస్తాడులేమ్మా అనుకుంటున్నాడు,
ఏదో మరి యోగా డే అంట. గ్రూప్ పెట్టాడా?
ఏదో చేస్తారులేమ్మా.
అంచులు మెరక తీసేయి పెద్దనాన్న,
తీయాలి తీపోతేట
అంచు మెరకది. అదిగో అట్ట అంచులు చూడు, అడ్డు చేశారు వాళ్ళు.
నేను లాగేస్తా, బారుకి ఇక్కడ రావాలి. తేడా వచ్చింది.
అంచులు బాగా తీసేయి, ఆ పక్క అంచు ఈ పక్క అంచు తీసేసేయి మొత్తం శుభ్రంగా. ఇది తెచ్చావా? ఆపా తెచ్చాడా ఆధార్ కార్డు జిరాక్స్? మీ అవసరం మగాళ్ళయే.
అది ఒరిజినల్ అది.
ఒరిజినల్ తెచ్చావా? సరే ఏదో ఒకటి నంబర్ వేసుకోవడమేగా, నంబర్ వేసుకునేయడమేగా. మీది ఎందుకు మగవాళ్ళది అంటుంటే? మగవాళ్ళ వరకే తెమ్మన్నాడు.
దేనికి?
దేనికో మరి యోగా డే అంట, దాని సందర్భంగా ఏదో మరి ఆధార్ కార్డు జిరాక్స్లు కావాలంట, నంబర్లు తీసురమ్మని అన్నాడు.
యోగా చేయాలి మేము.
<laughs> చేయండి ఆడ యోగా, వరుసగా నుంచో పెట్టి మగవాళ్ళని యోగా చేపిస్తాడేమో.
అదే మరి.
మంతెన సత్యనారాయణ రాజు గారు, మంతెన సత్యనారాయణ రాజు గారు చేయించినట్టు
ఏం చేయమంటారు ఇటు నుంచోనా?
సూర్య నమస్కారాలు చేసుకొని.
చేపిస్తాడు. దుబ్బులు ఏంది ఏం దుబ్బులు ఇవి? కలిమేరు దుబ్బులా?
లక్ష్మి దిగులు దూరం లేకపోతే ఫస్ట్ వాళ్ళం, లేకపోతే రాదు.
రాదు. కలిమేరు దుబ్బులు అయ్యి. ఏమే ఏంది ఆ పిల్ల మాట్లాడదు?
మా అత్తయ్యని అడుగుతున్నావు, చెప్పిద్దిలే పెద్దదని, నాకు తెలియదు కానీ.
నీకు తెలియదు ఏముంది?
ఎంత అయితే నాయన నువ్వు బలేదని నాకు.
బాబాయ్ మీద అయిపోయిందా పాప?
ఇటువే.
కొడతా కానీ అటు ఏం లేదు, మొత్తం మట్టి మట్టి చేసావు,
ఇటు.
ఆ వారం
ఇటు.
దుబ్బులు దుబ్బులు కొడతాగా.
పొద్దునే ఇడ్లీ వారం చూపించి రావాలైతే.
పారబెట్టి రెండు డబ్బులు ఇదిగో.
పార్కేమి పార్కేమి పెద్దనానికి ఏమి.
దూసి పడేస్తున్నాడు అంచులు చెక్కమంటుంటే.
ఏం పెద్దనాన్న పార తీసుకుంది ఏంది?
ఆయన ఏం చేస్తున్నాడు?
గీక్కుంటున్నాడు. ఆయన గీక్కునేదాకా ఏం గోక్కునేది?
మరి ఒళ్ళు దురద పుడతలా.
అయితే గోక్కో, ఇంకా అందరూ కొట్టేసిద్ది.
నేను ఏదో చేస్తా ఉంటా.
గొడవలు తీసుకొని పోక.
చేస్తున్నాడా? ఒక రోజు ఒక పని పెడుతున్నాడు, ఒక రోజు ఒక పని పెడుతున్నాడు.
నిన్న ఎన్ని తీసుకెళ్లారు?
రోజు మట్టి పెడుతున్నాడు.
రెండయింది.
రెండైందా? బ్యానర్ మాత్రం జబర్దస్త్గా పెట్టారు బ్యానరు.
మావయ్య అంటే ఏంది అనుకుంటున్నా? ఇద్దరు పిల్లల ముద్దులు పోలీసు.
పోలీస్ కాదు.
అవుదాం అనుకున్నాడు కానీ మా మామ ఎవలేకపోయాడు. ఇంటికి పెద్దోడుగా అందరినీ ఇది చేసేటప్పటికి సరిపోయింది.
చెప్పినట్టయితే తీసుకొచ్చేదాన్ని కొడవలు తెమ్మని.
అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది.
కొడవలు
కత్తులుగా
కొడవలు అన్నయ్య గీరుతున్నాడు పారా.
మట్టి గీరటం కొయ్యటం.
పార పెట్టుకుంటుంది.
పోతురాజు పెద్దనాన్న ఒకటి, నువ్వు ఒకటి తొడలు దాండి దాయని గీరాలు
ఏ కొడలు మత్తు కోస్తుంది. అది కూడా ఇస్తే నేను కూడా కోస్తా. ఇప్పుడు సుల్తాన్ అంటే పెద్ద వచ్చింది పో తీసుకోలే.
ఆ మధ్యలో కూడా తీరా.
తీస్తా.
అక్క ఒక ఏపున బావ ఒక ఏపున అట్నే మేము కూడా కొడవలు తీసుకోవడానికి అడిగాము.
ఇద్దరు ఇద్దరు తేవాలమ్మా కత్తులు, ఇద్దరు తెస్తేనే ఇద్దరు కొయ్యాలి.
లేకుండా ఎట్ట వచ్చావప్ప? రెండు తెచ్చావు నువ్వు కూడా. ఎయ్యి మరి ఇటు ఒకటి.
మేము కోసుకోవాలిగా మీకు ఇస్తే.
ఏం కూర్చొని చూస్తున్నాడు?
పార్తానే లాగేసేస్తున్నా. పార్తా వస్తుందన్నా.
కట్ట వస్తుంది. నేను పై పైన కోసాక ఆయన దిగులు కొడుతున్నాడు.
కింద గడ్డ రావాలిగా, తిక్కి మళ్ళీ చెక్కుతా.
మళ్ళీ కోసాగా నేను అందులో కోసి ఆడ పెట్టా.
అదేలే అదేలే. కలిమే దుబ్బులు ఉన్నాయి కదా, గడ్డినార దుబ్బులు.
నిన్న బాగుంది, లోతు కూడా ఉంది.
నిన్న లోతుంది కాలువ, ఇవాళ లోతు లేదు. మందు కొడితే బాగా వస్తాయా?
ఎండిపోతాను.
మనం ఎండేదాకా ఏడ ఉంటున్నాము, కొట్టేస్తున్నాంగా. ఆ పైన కొట్టినట్టున్నారు బాబాయ్, వాడు దాకా కొట్టారు.
ఏం బారు కొట్టారు కొట్టుకొని.
ఎండిపోయితలేను. అది నిదానంగా వచ్చింది.
ఏ రాత్రి 2 సార్లు చేసా, ఫోన్ తీయలేదు మీరు.
అదే.
మాకా?
ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొస్తారులే అని 2 సార్లు చేసా, తీలా.
సరే, సైలెంట్లో వస్తుంది.
సైలెంట్లో పడేస్తున్నారా?
పిల్లలు ఫోన్ పాట పెట్టుకుంటారు. అమ్మాయి పిల్లలు అది దాని మీద ఇది కనపడతాం. పొద్దున్నే లక్ష్యం బాబాయ్ చెప్పాడు,
అది బోర్డు కొట్టేయి బాబాయ్.
ఏ
మూడు కనపడకుండా అది.
ఆధార్ కార్డు అని తెచ్చుకొని అమ్మాయి అంటే పొద్దున్న దేవుళ్ళు కొద్దిగా ఆలస్యం అయింది. జిరాక్స్ దొరికిందిలే తీసుకొని వచ్చాను.
అదేలే.
పెన్నుందా?
వస్తానని పేరు పెట్టమన్నాడు వాళ్ళ అబ్బాయి, మరి రావట్లేదు. అస్మిత వాళ్ళు
ఏం లక్ష్మి బయటికి రావట్లేదు అసలు.
పేరు పెట్టు వస్తారు సోమవారం నుంచి అన్నాడు.
మాది అన్న టిఫిన్ పొట్లం కట్టించుకొని పోతున్నాడుగా వచ్చినప్పుడు.
ఆయన పనికి వెళ్ళాడు.
వస్తున్నాడే, ఒకళ్ళు విడిచిపెట్టి వెళ్ళాడేమో అనుకుంటున్నా. ఇవాళ వచ్చారా? నిన్న రాలేదుగా.
అసలు ఎగట్లేదు పొద్దున్న.
అమ్మాయి ముసలాడి పాలు తీసుకున్నావు, నాకు ఏం చేయాలి నేను?
అవసరం చేస్తాలే.
ఆ?
నేను చూడతాని నా చేతి కలగం
అవునా? ఇంకా అనవసరం ఆపా, ఇంకా అనవసరం ఎందుకు?
उनकी आज करनी है आदमी आप रोती है, आदमी आप रोती है।
అంతేలే, ఇప్పుడు జనం మీద పడతాం ఎలాగని. వస్తారులే పెట్టు, మా అమ్మ మా నాన్న ఇద్దరు వస్తారు పనికి అన్నాడు పిల్లోడు.
అయిపోయిందిగా.
ఏ అయిపోయింది, తెగ అయిపోయింది. ఇది ఒక్క కోసం కోసం ఇక్కడ నుంచున్నాడు అసలు.
మందు అయిపోయిందా?
పార్తనే వస్తుంది అక్క, గొడవలతో కాకుండా. పార్త తిరిగేస్తున్నాడు బాబన్న. ఇలా అన్నీ దుబ్బులే, బారుకి దుబ్బులే. అందుకే మందు కొట్టారు, గడ్డి మందు కొట్టారు బారుకి. అందుకే మొక్కలు చూడు నల్లగా అయిపోయినాయి, లేకపోతే ఫ్రెష్గా ఉండేవి కదా.
మామూలు ఉన్నాయి లక్ష్మి. జీవం తప్పిది జాతి కథ ఇంకొచ్చి నిన్నే అది మాకు వచ్చి కాదు మాకు పోతుంది.
ఆహా. ఎక్కడ ఏడ ఉందా, లాడాడుందా?
వద్దండి ఇప్పుడు.
ఆహా.
అదో బాబాకు అదే.